అందరికీ నమస్కారం. మరొకసారి అప్డేట్ న్యూస్తో, అలాగే బిగ్ అప్డేట్ న్యూస్ అండ్ మంచి గుడ్ న్యూస్తో మీ ముందుకు రావడం జరుగుతుంది. అదేమిటంటే ఈసారి మనకి అస్సాం రైఫిల్, సిఐఎస్ఎఫ్, బిఎస్ఎఫ్, అలాగే సిఆర్పిఎఫ్, అలాంటి అస్సాం రైఫిల్ అలాంటి ఐటీబీపీ ఇలాంటి సంబంధించి అతి త్వరలో మంచి నోటిఫికేషన్, భారీ నోటిఫికేషన్ రాబోతుంది. దాని గురించి మీకు ముందుగానే ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ముందుకు వచ్చాను. చూసుకుని అయితే కొత్త వారు చూస్తున్నైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఇలాంటి అప్డేట్ ఇస్తూ మరొకసారి మీ ముందుకు వస్తాను. మీరు ఇచ్చే సబ్స్క్రైబ్తో, మరొక లైక్తో, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా చేయండి. ఇలాంటి అప్డేట్స్తో మీ ముందుకు వస్తాను. ఓకే అండి. ఇలా చూసుకుని అయితే గుడ్ న్యూస్ అంటే త్వరలో 1,00,204 ఉద్యోగాల భర్తీకి మనకి నోటిఫికేషన్ అతి త్వరలో రాబోతుంది. దానికి సంబంధించి ముందుగానే మనకి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి నిత్యానంద రాయ్ గారు తెలిపారు. చూసుకునైతే సిఏపిఎఫ్, అస్సాం రైఫిల్లో 1,00,204 ఉద్యోగాలు ఖాళీ ఉన్నట్టు మనకి అఫీషియల్గా న్యూస్ అనేది రాబోతున్నది, వచ్చినది కూడా నిత్యానంద రాయ్ గారు తెలిపారు. సిఆర్పిఎఫ్ నుండి 33,730 ఉన్నట్టు ఖాళీలు ఉన్నట్టు, అలాగే సిఐఎస్ఎఫ్ నుండి 31,782, అలాగే బిఎస్ఎఫ్ నుండి 12,808 వేకెన్సీ ఉన్నట్టు, అలాగే ఐటీబీపీ నుండి 9,861 వేకెన్సీ ఉన్నట్టు మనకి ఇక్కడ తెలియజేస్తుంది. అలాగే ఎస్ఎస్బి నుండి 8,646, అలాగే అస్సాం రైఫిల్ నుండి మనకి ఇదిగోండి ఇక్కడ చూపించినట్టు, ఒక నిమిషం అండి, అస్సాం రైఫిల్ నుండి 3,337 చొప్పున అలాగే పోస్టులు ఉన్నట్లు చెప్పారు. దీనికి సంబంధించి యూపీఎస్సీ ఎస్ఎస్సి ద్వారా మనకి త్వరగా భర్తీ చేస్తామన్నారు. దేంట్లో మనకి ముఖ్యమైనది అంటే ఈసారి వైద్య పరీక్షల సమయం తగ్గించి, అంటే వైద్య పరీక్షలకు సంబంధించి పరీక్షలు తగ్గించి, అలాగే కానిస్టేబుల్ జీడీ కోసము షార్ట్ లిస్ట్ అయిన వారి కట్ ఆఫ్ మార్కులు తగ్గించడం వంటి చర్యలు తీసుకుంటామన్నారు. అంటే ఈసారి మనకి భారీ నోటిఫికేషన్తో రాబోతుంది. అది జనవరి అంటే 2025కి సంబంధించి మనకి రాబోతున్నట్టు ముందుగానే వచ్చింది. ఇది ఎట్లా మనకి పరిష్కరిస్తారంటే మనకి 2025 అంటే యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా, స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ద్వారా మనకి ఇవన్నీ జరుగుతాయని మనకు అర్థం తెలియజేయడం. దీనికి సంబంధించి అఫీషియల్ నోటిఫికేషన్ వచ్చినప్పుడు మరొక వీడియో మీ ముందు చెప్తాను.
అలాగే చూసుకున్నైతే ఇది 10th class అర్హతతో ముందుకు రాబోతుంది. 10th class అర్హతతో మనకి రాబోతున్నట్టు తెలిసింది. కాబట్టి ఇది అఫీషియల్ న్యూస్ వచ్చినప్పుడు మరొక వీడియోలో మీ ముందుకు వస్తాను. Thank you for watching.